ఏటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. ఇంటింట వెలిసేటి వినాయక కలకాలం నిలవాలి మాయనక. ఏటేటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. ఇంటింట వెలిసేటి వినాయక కలకాలం నిలవాలి మాయనక. ఆకులు పువ్వులు మా శ్రద్ధకు చిహ్నాలు, ధూపాలు దీపాలు మా భక్తికి రూపాలు. అందుకొని ఆదుకోవ వినాయక, వేరు దిక్కు మాకు లేదు వినాయక. ఏటేటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. ఉండ్రాలు కుడుములు మా శ్రద్ధకు చిహ్నాలు, అటుకులు బెల్లాలు మా నిష్టకు రూపాలు. ఆరగించి ఆదరించు వినాయక, దరిచేరే దారి చూపు వినాయక. ఏటేటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. పద్యాలే చదివాము, భజనలే పాడాము, గుంజీలు తీసి మేము పాహి పాహి అన్నాము. 10 రోజుల పండుగగా వినాయక పరవశించిపోయాము వినాయక. ఏటేటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. నీ పూజా బాటలో జీవనమే నేర్పావు, ఇరుగు పొరుగు అందరినీ దగ్గరికి చేర్చావు. ఈ ఏడు పోయి నీవు వినాయక మరి ఏడు రావయ్యా త్వర త్వరగా. ఏటేటా వచ్చేటి వినాయక మమ్మేలుకోవాలి కాదనక. ఇంటింట వెలిసేటి వినాయక కలకాలం నిలవాలి మాయనక. ఈ ఏడు పోయి నీవు వినాయక మరి ఏడు రావయ్యా త్వర త్వరగా. మరి ఏడు రావయ్యా త్వర త్వరగా. మరి ఏడు రావయ్యా త్వర త్వరగా.